ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో 21వ శ్లోకం. శత్రోర్మహాశత్రుతమః శత్రోః మహాశత్రుతమోస్తి కో వా కామః స కోపా అనృత లోభః తృష్ణః కామః స కోపానృతలోభతృష్ణః న పూర్యతే కో విషయైః స ఏవ కిం దుఃఖమూలం మమతాభిధానం. ప్రశ్నోత్తరిలో ఆచార్యుల వారు ఇక్కడ శత్రోః మహాశత్రుతమోస్తి, శత్రువులలో మహాశత్రువు, శత్రువులలో మహాశత్రువు. మళ్ళా మహాశత్రువు అని నిలపకుండా మహాశత్రు తమహ, తమహ అనేటువంటిది ప్రయోగించినారు ఇక్కడ. తమహ అనే దాని గురించి చెప్పినాం, గుర్తుందా మీకేమైనా? ఇదం తు తే గుహ్యతమం 9వ అధ్యాయంలో ఉందని అదే పనిగా చెప్పినాం. ఇంతకుముందు కూడా తమహ ప్రత్యయం వచ్చినప్పుడు తమోస్తి అనే దాని గురించి వచ్చినప్పుడు తమహ అని అంటే ఇంకా దానికంటే మించింది ఇంకొకటి లేదు అని అర్థం. ఇప్పుడు శత్రోహో శత్రువుల యందు మహాశత్రుతమహ, శత్రువులు ఉన్నారు, ఆ శత్రువుల్లో కూడా మహాశత్రువు, ఇంకా వాడికంటే మించిన శత్రువు ఇంకొకటి లేడు. అస్తి ఎవడో ఉన్నాడు, వాడు ఎవడు? కోవా కహ అది ఏది. చూడండి ఎట్లా ఉందో. శత్రువులలో మహాశత్రువు, ఇంకా ఆ శత్రువు అంటే ఇంకా దానికంటే మించిన శత్రువు ఇంకొకటి లేదన్నమాట. అటువంటి శత్రువు ఏదది? ఎందుకంటే ఇప్పుడు ఈ గూండాలు కొంతమంది ఉంటారండి. గూండాలు అంటే ఒక రౌడీలు. ఇప్పుడు వీడేం చేస్తాడంటే ఇక్కడ ఈ స్ట్రీట్ రౌడీ ఒకడు ఉంటాడు. అంటే ఈ వీధిలో ఎవడో ఒకడు ఒక రౌడీ ఉన్నాడు. ఈ రౌడీ వచ్చి వీని మీద ఏదో ఒకడు అటాక్ చేశాడు. అంటే ఈ రౌడీ కింద ఉండేటువంటి వాడు ఏదో గలాట జరిగింది. జరిగితే వాడేమైనా అంటే నేను ఎవడో తెలుసా అంటే వాడిని కొట్టేదానికి పోతే నేను ఎవడో తెలుసా, ఒక దెబ్బ వేసాడు, నేను ఎవడో తెలుసా అంటే వాడు వీడిని కొట్టలేకపోయినాడు.
రౌడీ కింద ఉండే అసిస్టెంట్ ఏదో తప్పు చేశాడు, దానికి వీడు ఒకడు ఏం చేశాడంటే వాడిని కొట్టినాడు. ఎవరిని? రౌడీ కింద ఉండే అసిస్టెంట్ని కొట్టాడు. ఆ దెబ్బకు వాడు తట్టుకోలేకపోయినాడు, వాడు తిరిగి వీడిని కొట్టలేకపోయాడు. కొట్టలేకపోయి ఇప్పుడు వాడేమంటున్నాడంటే నేను ఎవడో తెలుసా అని అన్నాడు. నేను ఎవడో తెలుసు అంటే ఇప్పుడు వీడిని కొట్టడం నిలిపేశాడు. నిలిపేసి నువ్వెవడు? నేను పలానా వాని దగ్గర ఉండేవాడిని, అతనికి చెప్తా నేను ఉందని అన్నాడు. సరేరా, అతను చెప్తావు కదా, అతన్ని కొడితే మళ్ళీ అతను ఎవరికి చెప్తాడు అంటే ఈ రౌడీ ఉన్నాడు కదా, ఈ రౌడీ ఇంకొక రౌడీ ఉంటాడు కదా, అతనికి ఒక బ్యాక్ సపోర్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సపోర్ట్ ఉండే రౌడీ ఎవడు అన్నాడు. ఎవడో ఒకని పేరు చెప్పాడు. సరే వాడు ఓకే రౌడీ, వానికి సపోర్ట్ ఎవడో ఒకడు ఉంటాడు కదా, వాడికి బ్యాక్ సపోర్ట్ ఉంటాడు కదా, ఆ బ్యాక్ సపోర్ట్ చూసుకున్నాను కదా వాడు విర్రవీగుతూ ఉంటాడు, వాడెవడు ఇట్లా అడిగినాడు అనమాట. ఇదంటే కుప్పం చిన్న పట్టణము. ఈ చిన్న పట్టణంలో కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు, ఈ విధంగా ఉంటుంది. అంటే దీనికి అన్నిటికంటే లాస్ట్లో ఎవడో ఒకడు ఉంటాడు, ఎవడో ఒకడు అతను ఉంటాడు. ఇక్కడంటే చిన్నది ఉంటుంది, ఇంకా పెద్ద సిటీస్లో పోయినామంటే ఇవి జరుగుతూ ఉంటాయి. వాళ్ళే డాన్ అని ఇట్లా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, ఎవడో పెద్దవాడు ఇంకా వానికంటే మించిన రౌడీ లేడన్నమాట. ఇప్పుడు వీడు అన్నాడు కదా, ఇప్పుడు వీడిని పట్టకపోయినాడు వాని దగ్గరికి. ఎందుకు వీడిని ఒకరినొకరిని కొట్టుకుంటా పోయేది కాదు, వాని దగ్గరికి పోయినాడు. వాని దగ్గరికి పోయి వాని దగ్గర వీడినేసేమనంటే ఇప్పుడు వాడు పెద్ద రౌడీ కదా, వాడు వాడిని సావగొట్టినాడు, ఉతకొట్టినాడు, వాడిని ఉతకొట్టినాడు మాట్లాడి. వాడిని ఉతకొడితే ఇప్పుడు వీళ్ళు మధ్యలో ఉండేవారు ఉండాలి చిన్న చిన్న రౌడీలందరూ, వీళ్ళందరూ ఏమవుతారండి?
గమ్మున అయిపోతారు.
ఇప్పుడు వాళ్ళందరూ వీని మీదకి మళ్ళా కొట్లాడుకొస్తారా? ఆ పెద్ద రౌడీగా ఉండేవాడే ఏం చేయలేకపోయినాడు వీడిని. ఇప్పుడు పెద్ద రౌడీనే ఉతకొట్టినాడంటే ఇంక ఈ చిన్న రౌడీలందరూ వాని దగ్గరికి వచ్చి కూడా చూస్తే ఏమంటారు? పక్కలో ఉండేవాడు చెప్తాడు, రే వీడు వాడిని కొట్టినాడు రా, వాడిని కొట్టినాడు, ఇంక నిన్ను దంచుతారా నాయన, గమ్మున ఉంటారని వీడు సైలెంట్ అయిపోతాడు. అయిపోతాడా? పెద్దోన్నే ఉతకొట్టేశాడంటే ఇంక చిన్నోడంతా
ఎంత మాట్లాడాడు.
లెక్కలేనితనము, లెక్కలేనితనం అవునా కదా వీడికి, లెక్కలేనితనం ఒకటి. రెండవది ఏంటంటే వీళ్ళు ఒకవేళ వచ్చినా వాడు ఏం కొట్టలేకపోయినాడో ఎట్లుండిందో ఏం పరిస్థితి తెలియదు. ఇప్పుడు మనం పోదామని వస్తే వీడు కూడా ఏమవుతాడు, వాన్నే కొట్టినాడంటే ఇంక వీడిని ఈజీగా కొట్టేస్తాడు. ఇది అర్థమైందా మీకు?
ఇలాంటి సినిమాలో చూపిస్తారు.
సినిమాల్లో చూపిస్తారు, అవునా? అట్లాగే ఇక్కడ ఏంటంటే నీకు శత్రువులు ఉండారా లేదా? మన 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 జీవితంలో శత్రువులు ఉండారు. ఎదురుగా చూస్తే శత్రువులు కనిపిస్తుంటారు. ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క రకమైన శత్రువు కనిపిస్తూ ఉంటాడు మనకి. ఇప్పుడు ఈ శత్రువులందరూ నిజముగా శత్రువులా అంటే శత్రువులే. ఎందుకంటే వాడు మనకి ఇబ్బందిని కలిగిస్తున్నాడు కదా, కాబట్టి శత్రువే. ఇప్పుడు ఈ శత్రువును ఒకరిని జయించినామని అనుకో, ఇంకొక శత్రువు వస్తాడు, వాడు అక్కడ ఒకడు ఉంటాడు, వాడిని జయించినామనుకో ఇంకొకడు వస్తాడు. ఇట్లా ఒకడొకడొకడొకడో శత్రువులు ఉంటారు. ఇట్లా ఈ శత్రువులందరినీ జయించడం కాదు, వీళ్ళందరికీ బాస్ ఎవరు? వీళ్ళందరికీ బాస్ అంటే ఏంటి? వీళ్ళందరికీ లీడరు, వీళ్ళందరికంటే గొప్పోడు రౌడీ. ఆ శత్రు మేటి శత్రు. ఆ మేటి శత్రు ఎవరో తెలిస్తే వాడిని కొడితే
వీళ్ళందరినీ
వీళ్ళందరినీ వీళ్ళందరూ సరెండర్ అయిపోతారు.
సరెండర్ అయ్యారు.
అవునా? ఇది అర్థమైందా? ఇది ప్రశ్న. ఏది ప్రశ్న? ఇక్కడ ఆచార్యులు వారు చెప్పినది ప్రశ్న అది. ఇప్పుడు మనకు శత్రువులు, ఇప్పుడు మనకు శత్రువులు నాతో వాడు అట్లన్నాడని వీడు ఇట్లన్నాడని ఇవే కదా శత్రుత్వం ఉండేది. బంధువులు ఉంటారు, బంధువులు ఏదో డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఇవ్వరు. లేదా వాడు ఇంకేదో పెళ్లిలోనో లేదా ఇంకేదో దీంట్లోనో ఏందో మాటలు మాట్లాడింటారు, లేదా భూముల దగ్గర వ్యవహారాలు వస్తాయి, ఆడేంటో మాటలు మాట్లాడతారు. ఇదంతా శత్రుత్వం కదా, ఇదంతా శత్రుత్వం. దానిపైనే కదా కోర్టులు వ్యవహారాలు అంతా జరిగిపోతూ ఉన్నాయి. కొన్ని కొన్ని లక్షలు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, కొన్ని లక్షలు పెట్టేసి కోర్టు వ్యవహారాల్లో కూడా పోతుంటారు. ఇంత శత్రుత్వం అనేటువంటిది మీరు ఇటు సైడ్ వచ్చేయాలి. అది శత్రుత్వం కదా. ఇప్పుడు ఆ శత్రువులందరూ నిజమైన శత్రువులా అవునా కాదా అంటే, ఇప్పుడు చూడండి, దాని గురించి కొంచెం ఆలోచన చేయండి. శత్రువు ఎక్కడ ఉన్నాడు అనేది మొదట. శత్రువు ఎక్కడ ఉన్నాడు? ఎదురుగా మనిషి శత్రువే కదా ఇప్పుడు మనకి.
ఎదురుగా మనిషి శత్రువు. ఇప్పుడు ఆ మనిషి ఏం చేస్తాడు? ఇప్పుడు వీళ్ళ రోడ్డు దగ్గర ఏదో చేశారు, అడ్డుపడినారు. ఇప్పుడు అతనేంటి, అతను వీళ్ళపైన దీన్ని మేము ఏదో ఆక్యుపై చేసినాము, దానిపైన వాళ్ళు వచ్చినారు అనేటువంటిది కదా. ఇప్పుడు ఇక్కడ ఇతని దృష్టిలో అతను అడ్డంకి పడినాడని అతని పైన ఒక భావన, అతనికి వీళ్ళపైన భావన. ఎందుకంటే మేము చేసిన పనికి వీళ్ళు అడ్డం వస్తున్నారు. ఇదే కదండి ఇక్కడ జరిగేది. ఎక్కడైనా ఇదేనా కాదా? సరే, ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మనం ఈ సీక్వెన్స్ ఎక్కడుంది? ముందర ఏం శ్లోకం జరిగింది? తత్వం గురించి శ్లోకం జరిగిందా? తత్వం గురించి జరిగిందా లేదా? తత్వం కిం ఏకం శివం అద్వైతం చెప్పినారా? ఏకం శివం అద్వైతం. ఇప్పుడు వీడు తత్వాన్ని తెలుసుకోనండే వాడికి ఇప్పుడు చెప్తున్నటువంటిది ఇది పాఠం. తత్వం తెలుసు అంటే తత్వం గుర్తించిన వాడికి చెప్తున్నటువంటిది, తత్వం లేని వాడికి చెప్తా ఉండే మా పాఠం ఇదే. అంటే పైనుండే శ్లోకం తర్వాత కదా చెప్తున్నారు గురువు గారు ఇప్పుడు ఇక్కడ. అంటే పైనుండే శ్లోకం 5వ తరగతి జరిగిన తర్వాత కదా 6వ తరగతి వస్తుంది. నేను డైరెక్ట్గా 6కు పోతారా? స్వామీజీ ఏం చేస్తారంటే, ఆత్మస్వరూపము నువ్వేనయ్యా ఆత్మస్వరూపము, నిర్మలంగా ఉండు, కోపము లేకుండా ఉండుట, కోపము లేకుండా ఉండుట, అందరినీ ప్రేమించుట, అందరి యందు సహృద్భావన కలిగి ఉండుట, ఇదే నీవు నిర్మలముగా ఉండి సకల భావనలను త్యజించి నిర్మలముగా చూచుటయే నీ ఆత్మస్వరూపం అని చెప్తారు. ఏమంటే చెప్పినారు లేదా? ఇది సత్యమే. కానీ మనం అలా ఉండగలమా?
ఉండలేము.
అలా ఉండగలమా? అందరినీ ప్రేమతో పలకరించుట, ప్రేమతో పలకరించుట, అందరూ భగవంతుని స్వరూపము అని ప్రేమించుట చాలా చాలా సరళముగా ఉన్నదా లేదా? విలువైన మాటే. మనం అలా ఉండగలమా? సరళమైన మాటని మనం అలా ఉండలేం. అలా ఉండగలిగే స్థితి రావాలంటే ఇప్పుడు నాకు మధ్యలో వేరే వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది? శత్రుత్వ భావన, వాడిపైన ఏదో ఒక భావన మనసులో ఉంది కదా, అందువలన కదా నేను వాడిని ప్రేమించాలని నేను కూడా అనుకుంటాను. ఒకరిని పక్కలో ఉండేవాడిని చూస్తే ఏమో ప్రేమిస్తాను, వీడిని చూస్తే ప్రేమించలేను.
అర్థమవుతుంది కదా? వాడిని వాడిని ఇష్టపడుతున్నాను, వీడిని ఇష్టపడటం లేదు. కారణము వాడా వీడా? వాడు కాదు, వీడు కాదు, మరెవరు? నేనే. ఎట్లా? నా మనస్సులో వీడంటే మంచి భావన ఉన్నది, వీడంటే ద్వేష భావన ఉన్నది.
లేదు.
చూడండి, వీడంటే మంచి భావన, వీడంటే ద్వేష భావన. భావన నాలో ఉంది కదా. ఇప్పుడు తత్వం స్థితికి రా నువ్వు. నేను చైతన్య స్వరూపమా లేక ఈ మనస్సులో ఉండే భావములతో కూడినటువంటిదా నేను? చైతన్య స్వరూపం. చైతన్య స్వరూపమైన నేను ఇప్పుడు చైతన్య స్వరూప భావనతో చూస్తున్నానా? చైతన్య భావంతో చూస్తున్నానా? ఏ భావంతో చూస్తున్నాను?
ద్వేషభావం.
అశుద్ధ మనసుతో చూస్తున్నామయ్యా. ఎన్ని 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 క్లాసుల్లో చెప్పుకొని వస్తున్నామయ్యా అశుద్ధ మనస్సు శుద్ధ మనస్సు అని. ఒక మాట చెప్తే ఏం పోతుందయ్యా మీ తాతకంటూ?
స్వామి, నేను అట్లే ఇప్పుడు నేను అట్లే చూస్తాను వాళ్ళు ఎట్లా.
అశుద్ధ మనస్సు అని చెప్పండి అయ్యా. చూస్తా అంటే అశుద్ధ మనసుతో చూస్తున్నావా శుద్ధ మనసుతో చూస్తున్నావా?
అశుద్ధ మనసు చూస్తా ఉన్నాను.
మరి అది చెప్పండి. అది చెప్తే ఏమవుతుందంటే మీరు గుర్తించే పరిస్థితి వస్తుంది. ఇది అశుద్ధ మనస్సు, ఇది అశుద్ధ మనస్సు కాబట్టి ఈ అశుద్ధ మనస్సు పని చేస్తుంది అనేది వస్తుంది. ద్వేషంతో చూస్తున్నామని అనుకోండి, ద్వేషంతో అనే మాట అక్కడ ఏమవుతుందంటే నువ్వు వేదాంతము చదువుతున్నట్లు లేదు, క్లాస్ చదువుతున్నట్లే, ఎందో లోకంలో మామూలుగా మాట్లాడుతూ ఉండేవాడు మాట్లాడినట్లు ఉంటుంది. స్కూలుకు పోయేవాడికి స్కూలుకు పోనానికి తేడా ఉండదా? మరి మాటల్లో తేడా రావాలిగా మీలో కూడా. భగవద్గీత క్లాస్ వింటున్నారంటే దాంట్లోకి సంబంధించిన మాట రావాలిగా. ఏమొస్తుంది? వాళ్ళు మాట్లాడట్లేదు ద్వేషము అని అంటే మనం కూడా ఎలా ఉంటుంది? అరే ద్వేషం అనేటువంటిది అశుద్ధ మనసు చేసిన పని, అవునా? గౌడపాదాచార్యులు వారు చెప్పినారు, సుఖమావ్రియతే నిత్యం దుఃఖం వివ్రయతే సదా భగవానాభిరస్పృష్టో ఎంత పోయింది అది? సరే, అక్కడేంటి? సుఖం ఆవ్రియతే నిత్యం, దుఃఖం వివ్రియతే సదా. నువ్వు నువ్వు నువ్వంటే ఎవరు? నేను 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 సుఖస్వరూపుడను, ఆనంద స్వరూపుడను. ఆత్మస్వరూపమే కదా నేను, ఆత్మస్వరూపం నేను. ఆత్మస్వరూపం ఎటువంటిది? చక్కెర తీగ ఉంటుందా, కారంగా ఉంటుందా?
తీయగా ఉంది.
తీగ ఉంటుంది. ఎందుకు కారంగా ఉండదు? దాని స్వభావం. అలాగే ఆత్మస్వరూపం యొక్క స్వభావం ఏమిటంటే ఆనంద స్వరూపం. ఆత్మస్వరూపం యొక్క స్వభావము ఆనందం. ఇప్పుడు ఈ ఆనంద స్వరూపం ఉందే, ఈ ఆనంద స్వరూపం నేనే. ఈ ఆనంద స్వరూపం ఏమైపోయిందంటే దుఃఖం వస్తుందా లేదా మీకు చెప్పండి?
దుఃఖం వస్తాం.
దుఃఖం కలుగుతుందా లేదా? కలుగుతుంది. దుఃఖం ఎందుకు కలుగుతుంది? నువ్వు ఆనంద స్వరూపుడైతే.
అశుద్ధ
అశుద్ధ మనసు.
నువ్వు ఆనంద స్వరూపుడే, నువ్వు ఆత్మస్వరూపుడు కదా. నువ్వు ఆత్మస్వరూపుడు అయి ఉండి నీకు దుఃఖం కలుగుతున్నది అనంటే దుఃఖము కలుగుతున్నదా? ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకా మీకు ఇంకా కొంచెం చెప్తాను. దుఃఖము కలుగుచున్నది, దుఃఖం గుర్తిస్తున్నావు కదా. దుఃఖం గుర్తిస్తున్నావంటే ఇక్కడ ఏమైంది? అశుద్ధ మనస్సు అనేది, అశుద్ధ మనస్సు ఇప్పుడు ఇక్కడ ఆనందమును డామినేట్ చేసి అశుద్ధ మనస్సు ప్రభావం పనిచేస్తూ ఉంది. తీపు తిన్నాం, తీపు తినిన తరువాత కారం తిన్నాం, కారం తింటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
కారం
కారం ఉంటుంది. అందుకే ఇప్పుడు స్వీటు హాట్. మామూలుగా ముందు స్వీట్ తింటారు, స్వీట్ తిని మళ్ళీ ఏం చేస్తారు? కారం తింటారు. తింటారా తింటారా? ఎందుకు? స్వీట్ నీకు నోట్లో తీయదనం యొక్క రుచిని ఫస్ట్ కల్పిస్తారు. కల్పించి మళ్ళీ వెంటనే మిక్చరో కారాలో ఏంటో పెడతారు, లేకపోతే మిరపకాయ బజ్జీనో ఏదో ఒకటి పెడతారు, దాన్ని తింటాడు. ఇప్పుడు కారం, ఇప్పుడు తీయదనం తినిన తర్వాత కారం తింటే ఇంకా ఎక్కువ కారం అనిపిస్తుంది.
అవును.
ఇంకా ఎక్కువ కారం అనిపిస్తుంది. మామూలుగా డైరెక్ట్గా కారం తింటే అప్పుడంత పెద్ద ఇంత కారం అనిపించదు, అవునా? మామూలుగా దుఃఖపడుతూ ఉంటాడే, మామూలుగా ఎప్పుడు దుఃఖంగా ఉంటాడు చూడండి, వాడికి దుఃఖం అనేటువంటిది రోజు దుఃఖం రాకపోతే వాడికి టైం పాస్ కాదు. వాడికి మామూలుగా ఆనందంగా ఉంటాడు చూడండి, వానికి ఎప్పుడైనా ఒకసారి దుఃఖం అనేటువంటిది వస్తుంది చూడండి, అప్పుడు వాడు పాపం చాలా ఇదైపోతాడు, వెంటనే ఏమి ఇంత ఇదైపోయింది అనేటట్లుగా కృంగిపోతాడు. అంటే ఎందుకంటే దాన్ని నిజంగా చూస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు కూలి పని చేసుకుంటేవాడండి, కూలి పని చేసుకునేటువంటి వాడికి ఎప్పుడు కష్టాలే కదా ఉంటాయి, ఎప్పుడు కష్టం ఉంటుంది. వాడు పెద్దగా కష్టాన్ని పెద్దగా ఏమో లెక్క చేయడు. వాడికి ఇప్పుడు పనికి ఎవరు పెళ్ళలేదు, ఎవడు పనికి పెళ్ళలేదు, వాడు పెద్దగా ఫీల్ కాడు. ఇప్పుడు రోజు లక్షల్లో టర్న్ ఓవర్ ఉంటుంది ఒకతనికి, లక్షలలో టర్న్ ఓవర్. సడన్గా ఏమైందంటే ఒకరోజు లక్షల టర్న్ ఓవర్ కావడం విడిచిపెట్టి రివర్స్ వచ్చేసింది. వెంటనే రివర్స్ వచ్చిందని అనుకోండి, ఎట్లుంటాడు వాడు?
చాలా బాధపడతాడు.
ఎంత బాధపడతాడు? ఇప్పుడు రోజు కూలికి పోయేటువంటి వాడు బాధపడుతున్నాడే, అట్లా ట్రీట్ చేశాడా?
లేదు.
అట్లా ట్రీట్ చేయలేదా? ఇంకెట్లా ట్రీట్ చేస్తాడు?
పోయింది అని బాధ లేదు, దాన్ని పోతుంది. దాని ఎంత కష్టమైపోయింది నేను
దాన్ని మళ్ళా ఎట్లా రికవర్ చేయాలి, ఏ విధంగా గెయిన్ చేయాలి, ఎంత స్ట్రగుల్ పడతాడు మనసుతో, పడతాడా పడ్డా?
పెడతారు.
అంటే ఆ దుఃఖం అనేది ఎక్కువ ఇతనికి కల్పిస్తుంది. దుఃఖం అనేది ఎక్కువ కల్పిస్తుంది. అంటే ఏంటంటే వాడికి కలిగిన దుఃఖము వీరికి కలిగిన దుఃఖం ఇద్దరిని చూస్తే వాడు దుఃఖాన్ని చాలా తేలిగ్గా తీసుకున్నాడు, ఇతను చాలా ఎక్కువగా తీసుకున్నాడు.
నాకు ఎక్కువ.
అంటే దుఃఖం బాధిస్తుందా లేదా? ఇప్పుడు ఇక్కడ దుఃఖం బాధిస్తుంది. అయితే ఈ దుఃఖము బాధిస్తూ ఉండేటువంటిది దేని వలన అంటే ఫలము పైన ఆసక్తి చేత, అవునా కదా? వీడి దృష్టిలో ఫలం అనేది ఉంది, వీడి దృష్టిలో ఫలం కదా, ఫలం కోసమే కదా ఇప్పుడు ఇతను కోరుకుంటూ ఉండేది, ఫలాన్ని కోరుకుంటున్నాడు. ఎవరు? కూలి పని వాడైనా నాకు ఎక్కువ కూలి వచ్చేటువంటి కావాలని వీడు కోరుకుంటాడు. ఇతనైనా బిజినెస్ మ్యాన్ అయినా నాకు లక్షల్లో టర్న్ ఓవర్ ఎట్లా బాగా గెయిన్ అవుతుంది అని ఇతను చూస్తుంటాడు. అంటే ఎంతసేపు అయినా ఫలం ఫలం ఫలం, అవునా కదా? నీ ఫలం అనేటువంటి దానిపైకి దృష్టి వెళ్ళిపోయింది. అంటే నీ మనస్సు ఏమైంది? నీ మనస్సు ఫలము పైన దృష్టితో పోయింది, కానీ ఆత్మ దృష్టి అనేటువంటిది ఉందా? నీ సహజత్వం అనేటువంటిది ఉందా?
ఇది చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ గురువు గారు. తత్వం అంటే ఆత్మస్వరూపం అనేదని చెప్పాడు, ముందు విశదీకరించినాడు. ఆత్మస్వరూపములో ఉన్నటువంటి వాడు, ఆత్మస్వరూపములో నువ్వు ఉంటే, అంటే నేను చైతన్య స్వరూపుడను, నేను చైతన్య స్వరూపుడను అని నీకు గన నీకు అనుభూతిని నువ్వు చెందగలిగితే, నువ్వు అనుభవములో నువ్వు ఉండగలిగితే, అప్పుడు ఈ దుఃఖములు అనేటివి కలుగుతున్నాయి చూడు. ఈ దుఃఖములు దేని వల్ల కలుగుతున్నాయి? అశుద్ధ మనస్సు వలన కలుగుతున్నాయని. ఇప్పుడు ఆ ఎదురుగా ఉండే వ్యక్తిని ద్వేషిస్తాడా, లేకపోతే ఈ అశుద్ధ మనస్సును చూచి ఓహో నాలో అశుద్ధ మనస్సు యొక్క ప్రభావం ఇంత ఉందా అని ఇలా గుర్తిస్తాడా, లేకపోతే ఎదుటి వ్యక్తిని ద్వేషిస్తాడా?
నాలో అశుద్ధం.
అంటే నాలో ఉండే అశుద్ధ మనస్సు యొక్క ప్రభావము ఇంత పని చేస్తూ ఉంది అంటే ఇప్పుడు మార్చాల్సింది వాడినా నా అశుద్ధ మనస్సునా? భగవానాభిరస్పృష్టో సుఖమావ్రియతే నిత్యం దుఃఖం వివ్రియతే సదా. భగవానాభి తర్వాత ఎంతో రాలేదండి, గుర్తు రావట్లేదు అది. అంటే భగవంతుడు, సాక్షాత్తు భగవంతుడు నువ్వే, సాక్షాత్తు భగవంతుడు నువ్వే. నువ్వే అంటే ఎవరు?
ఆత్మ.
ఆత్మ. నేను అనద్దు, నేనంటే నేను కదా, ఆత్మ. ఆత్మస్వరూపము సాక్షాత్తు భగవంతుడు. ఇప్పుడు భగవంతుడైన నేను భగవంతుడుగా లేకుండా కోల్పోతున్నానా లేదా? ఇక్కడ ఎక్కడ కోల్పోయినాను? ఈ దుఃఖం వచ్చే లోపల కోల్పోయినాను. దుఃఖం కలిగింది దేనికి? అశుద్ధ మనస్సుకి. అంటే ఇప్పుడు నేను మార్చాల్సింది విషయమును మార్చాలనా, అశుద్ధ మనస్సును సరిచేయాలనా? అశుద్ధ మనస్సును సరిచేయాలి. అశుద్ధ మనస్సును కూడా సరిచేయడం కాదు, ఇంకా ఎక్కువ మాట్లాడితే అశుద్ధ మనస్సును కూడా సరిచేయడం కాదు. ఇంకేం తెలుసా? నేను ఆత్మస్వరూపుడని లేకపోవుటయే. నేను ఆత్మస్వరూపం అని ఉంటే అశుద్ధ మనస్సు అని కూడా గుర్తించేదాడు ఉంటుంది. అశుద్ధ మనస్సు అని కూడా గుర్తించడం ఉండదు.
అశుద్ధ మనస్సుని గుర్తించకపోతే ఆ ఎదుటి వ్యక్తి తన పైన చేసినటువంటి ఆరోపణలు ఏమున్నాయో వాటిని గుర్తించే పరిస్థితి ఆడుంటుంది? దానికి విలువనిచ్చే పరిస్థితి ఆడుంటుంది? అర్థమవుతుందా? ఇప్పుడు శ్లోకంలోకి రండి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు చూడండి, కామహ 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 అనేటువంటి దాన్ని చెప్పి, కామహ అంటే కోరిక, కోరిక ఏదైనా కావచ్చు, కోరిక, కోరిక. సహ, సహ అంటే కోరికతో, కోరికతో, కోరికతో కూడినటువంటివి ఏంటంటే చెప్తున్నాడు. కోప, కోపం. ఏమంటే కోపం వస్తుందా రాదా? కోపం వస్తుంది. కోపం అనేది మనస్సుకి వచ్చింది. కోపం ఎందుకు వచ్చింది? కోపం ఎందుకు వచ్చింది? దాన్ని మళ్ళీ విచారం చేద్దాం. కోపం వచ్చినప్పుడు వీడు ఆనందాన్ని కోల్పోయినాడా లేదా? కోల్పోయినాడు. తర్వాత అనృత, అనృత, అనృత అంటే అసత్యం. అనృతము, అనృతం అంటే అసత్యం. సత్యముగా లేడు ఇప్పుడు. సత్యంగా ఉంటే వీడికి ఎందుకు ఉంటుంది? అసత్యంలో ఉన్నాడు. లోభ, లోభం, లోభం ఉంటే ఆనందంగా ఉంటాడా? తర్వాత తృష్ణ, తృష్ణ అంటే, తృష్ణ అంటే దప్పిక, ఆశ,
ఆశ.
ఆశ. ఇవి చూడండి, కోపముతో, అసత్యముతో, లోభముతో, ఆశతో కూడిన కోరిక, ఇది శత్రువు. శత్రువులకెల్లా మహాశత్రువు, శత్రువులలోకెల్లా.